ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పూజింపదగిన నామం పేరిట శుభాలు ప్రకటిస్తున్నాను. మీరంతా క్షేమంగా ఉన్నారా? భద్రంగా ఉన్నారు కదా? మీకోసం ప్రతిరోజు ప్రార్థిస్తున్నాము. మా కోసం కూడా మీరు చేస్తున్న ప్రార్థనలు బట్టి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ప్రతి ఉదయాన్నే లేచిన తర్వాత పరిశుద్ధ గ్రంథంలోంచి ఒక చక్కని వాగ్దానాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. బైబిల్ గ్రంథంలో ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు మనం క్షుణ్ణంగా చదివితే కొన్ని వేల వాగ్దానాలు బైబిల్లో ఉన్నాయి. ఇవన్నీ దేవుడు తన ప్రజల జీవితాల్లో నెరవేర్చడానికి, వారి జీవితాల్లో వాగ్దాన నెరవేర్పును చూడడానికి దేవుడిచ్చిన వాగ్దానాలు. యేసుక్రీస్తు ప్రభు ద్వారా ప్రతి వాగ్దానాన్ని మనం క్లెయిమ్ చేయొచ్చు. తద్వారా వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోవచ్చు. ఒక క్రైస్తవునికి బలం ఏంటి అంటే దేవుని వాగ్దానాలే. ప్రభు మాట్లాడుతున్న మాటలను మనం లక్ష్య పెట్టినప్పుడు, ఆ మాటలు యందు మనం దృష్టి నిలిపినప్పుడు ఖచ్చితంగా ఆ మాటల ద్వారా మనం ప్రయోజనాన్ని పొందుకుంటాం. పౌలు మహాశయుడు కూడా అదే అన్నాడు, దైవావేశం వల్ల కలిగిన ప్రతి లేఖనము మనకు ప్రయోజనకరమని తిమోతి పత్రికలో పౌలు భక్తుడు సెలవిచ్చారు. ఈరోజు వాగ్దానం కోసం కనిపెడుతున్నారు కదా, పరిశుద్ధ గ్రంథం తెరిచి యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయం 11వ వచనాన్ని చదువుకుందాం. Shall we open our Bibles to the book of Jeremiah chapter 15 and verse 11? అందుకు యెహోవా నిశ్చయముగా నీకు మేలు చేయవలెనని నేను నిన్ను బలపరుచుచున్నాను, కీడు కాలమున ఆపత్కాలమున నీ శత్రువులు నిశ్చయముగా నీకు మొరలిడునట్లు చేయుదునని సెలవిచ్చెను. దేవుడు యిర్మీయాతో మాట్లాడుతున్న మాటది. యిర్మీయా అనే దైవజనుడు, ప్రవక్త, నిర్మోహమాటంగా దేవుని మాటలు అనేక మందికి తెలియజేశాడు. అది చాలా కష్టతరమైన పనే. ఒకవేళ కలిపి చెరిపడి మాటలు, దుర్బోధలు, లేదా ధనాపేక్షను కప్పిపుచ్చే బోధలు ఇలాంటివి చేయాలంటే చాలా ఈజీగా యిర్మీయా చేసి ఉండేవాడు. కానీ దేవుడు చెప్పమన్న మాటలు అనేక మందికి చెప్పడానికి దైవజనుడు అభిషేకించబడ్డాడు కనుక అది చాలా కష్టతరమైన పనే. ఈ రోజులో చూడండి, తప్పు బోధలు చాలామంది చేసేవాళ్ళు ఉన్నారు, దుర్బోధలు చేసేవాళ్ళు ఉన్నారు, వాక్య సత్యాలను కలిపి చెరిపి ప్రపంచాన్ని మోసం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వారి బోధలు చాలామంది ఈజీగా నమ్ముతారు. కానీ సత్యాన్ని ప్రకటించేవారు, వాక్యాన్ని ఉన్నదన్నట్టుగా ప్రకటించేవారు అంటే చాలామంది వారిని వెంబడించలేకపోతున్నారు, లేదా మాటలు వినటం లేదు. యిర్మీయా అనే దైవజనుడు చాలా స్పష్టంగా దేవుడు చెప్పిన ప్రతి మాటను ప్రజలకు తెలియచేశాడు. అందును బట్టి ఆయా సందర్భాల్లో తీవ్ర ప్రతిఘటన ఎదుర్కొన్నాడు. అనేక మంది అపహసించారు, అనేక మంది ఇబ్బందులు పెట్టారు. యిర్మీయా అనే ప్రవక్త ఎదుర్కొన్న ఇబ్బందులు, కష్టాలన్నీ కూడా యిర్మీయా గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. ఒక సమయం దగ్గరికి వచ్చేసరికి యిర్మీయా అతి తీవ్రంగా కలత చెందాడు, వేదన పడుతున్నాడు. నేను ఎవరికైనా అప్పిచ్చానా ప్రభువా? లేదా నేను ఎవరికైనా బదులున్నానా? లేదు కదా. కానీ వీరందరూ నన్ను శపిస్తున్నారు, నా గురించి చాలా చెడ్డగా మాట్లాడుతున్నారని యిర్మీయా బాధపడుతుంటే సరిగ్గా ఆ సమయంలో దేవుడు దైవజనునికి కావలసిన వాగ్దానాన్ని అక్కడ ఇచ్చాడు. ఏమన్నాడు అని ఆలోచన చేస్తే, నీకు మేలు కలుగునట్లుగా నేను నిన్ను బలపరచబోతున్నాను. Praise the Lord, hallelujah.
ఈ ఉదయకాల సమయంలో ఒక మంచి పని చేయడం ద్వారా, లేదా ఉత్తముడైన దేవుణ్ణి వెంబడించడం ద్వారా, యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించడం ద్వారా, దేవుని ఆత్మ ద్వారా నడిపించబడడం ద్వారా నీవు కూడా నీవున్న పరిధిలో, నీవున్న పరిస్థితుల్లో సవాళ్ళను ఎదుర్కొంటున్నావా? గడ్డు సమస్యలు ఎదుర్కొంటున్నావా? నీ కుటుంబ సభ్యులే నీకు విరోధులుగా మారి నిన్ను ఇబ్బంది పెడుతున్నారా? నువ్వు పనిచేస్తున్న ఆఫీసులో కావచ్చు, లేదా నువ్వు పనిచేస్తున్న గవర్నమెంట్ సెక్టర్లో కావచ్చు, మరొక చోట మరొక చోట నీ భక్తిని బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి కొన్ని ప్రతిఘటనలు ఎదురవుతున్నాయా? మనుషులందరూ నిన్ను చూసి అపహసిస్తున్నారా? నీ మీద నిందలు వేస్తున్నారా? అపహాస్యంగా మాట్లాడుతున్నారా? బైబిల్ సెలవిస్తూ ఉంది, నీకు మేలు కలుగునట్లుగా నిన్ను బలపరుచు దేవుడు నేనే. ఆ పర్టికులర్ సమయంలో నువ్వు కృంగిపోవడానికి లేదు, నువ్వు అధైర్యపడడానికి లేదు. నీ దేవుడు నిన్ను బలపరుచువాడు ఆయన. ఆ కారణాన్ని బట్టి బైబిల్ గ్రంథంలో ఎంతోమంది భక్తుల జీవితాన్ని మనం పరిశీలన చేస్తే ప్రతికూల పరిస్థితుల్లో కూడా దేవుని కొరకు గట్టిగా ఎందుకు నిలబడ్డారో తెలుసా? దేవుడు వారిని బలపరిచాడు. ఫర్ ఎగ్జాంపుల్, దావీదు జీవితాన్ని మనం తీసుకుంటే, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్నాడు. దేవుడు తన బలముగా ఉన్నాడు కాబట్టే 6 మూరల జానుడు గొలియాతును మట్టి కరిపించాడు. అందరూ అతన్ని చూసి భయపడి గుడారాల్లో దాక్కున్నారు. కానీ దావీదు ఒక్కడు ఒక అడుగు ముందుకేసి దేవుని నామమును బట్టి జీవంగల దేవుని నుండి ధైర్యాన్ని పొందుకుని, స్ఫూర్తిని పొందుకుని, బలాన్ని పొందుకుని అంత ఉధృతంగా చెలరేగిపోతున్న శత్రువును మట్టి కరిపించాడు. పౌలు మహాశయుని జీవితాన్ని పరిశీలన చేస్తే, నన్ను బలపరుచు వాని యందు నేను సమస్తము చేయగలనన్నాడు. ఫిలిప్పీ 4:13. పౌలు భక్తుడు చేసిన ప్రయాణాలు కావచ్చు, అతడు చేసిన సువార్త యాత్రలు కావచ్చు, సాహసోపేతమైన సువార్త యాత్రలు, అనేక సార్లు ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. రాళ్లతో కొట్టబడ్డాడు, బెత్తములతో కొట్టబడ్డాడు, షిప్ రక్కింగ్ జరిగింది. అలాంటి పరిస్థితుల్లో కూడా ధైర్యంగా ప్రభు కోసం ఉన్నాడు అంటే దేవుడు బలపరిచాడు కాబట్టే. క్రైస్తవ జీవితం అంటే శ్రమలు లేని జీవితం కాదు, కష్టాలు లేని జీవితం కాదు. కష్టాలు రావచ్చు, శ్రమలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, ప్రతికూలతలు రావచ్చు. కానీ ఆ సమయంలో దేవుడు మనల్ని బలపరచువాడు కనుక, ఆయన మనల్ని ధైర్యపరచువాడు కనుక మనం ఆయన కోసం నిలబడాలి. ఆధ్యాత్మిక యాత్రలో చాలాసార్లు సవాళ్ళు ఎదుర్కొంటాం. దురాత్మ శక్తుల ప్రాబల్యం అత్యంత భయంకరంగా మన మీద దాడి చేస్తున్నప్పుడు, శోధనలు మన మీద దొమ్మిగా పడుతున్నప్పుడు, దేవుని నుండి మనం దూరం చేయాలని, విశ్వాసం నుండి దూరపరచాలని, భక్తి నుండి దూరపరచాలని, దైవికమైన అనుభవాల నుంచి దూరపరచాలని అపవిత్రాత్మ శక్తులు ప్రయత్నం చేస్తున్న ఆ సందర్భంలో ఆత్మీయ బలంతో మనం నింపబడినప్పుడే ఈ యాత్రలో మనం ముందు కొనసాగలం, ఈ మార్గంలో ముందు కొనసాగలం. బలహీనుడు అయిపోయావా? పోరాడలేకపోతున్నావా? ఇక నా వల్ల కాదండి వెస్లీ గారు, ఎంతవరకు పోరాడాను కానీ ఇంక నా వల్ల అవ్వట్లేదండి అని గివప్ చేసేయాలనే ఆలోచనలోకి వస్తుందా? ఎగ్జాక్ట్గా దేవుడు నీతోనే మాట్లాడుతుంది. ఏ శత్రువులైతే నీ చుట్టూ చేరి నిన్ను శపిస్తున్నారో, ఎవరైతే నిన్ను ఇబ్బంది పెడుతున్నారో, బైబిల్ సెలవిస్తుంది, వారు నీ దగ్గరికి వచ్చి మొరలిడినట్లుగా నేను చేస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. That means God gives you victory over your enemies.
ఎవరైతే నిన్ను ఇబ్బంది పెడుతున్నారో వారి మీద నీకు విజయాన్ని ఇచ్చే దేవుడు. నిన్ను దీవించడం ద్వారా, నిన్ను ఆశీర్వదించడం ద్వారా, నిన్ను నిలబెట్టడం ద్వారా, నిన్ను అభిషేకించడం ద్వారా, తన మహిమ కొరకు అత్యంత బలంగా నిన్ను వాడుకోవడం ద్వారా ఏ నోళ్ళైతే నీకు వ్యతిరేకంగా మాట్లాడాయో వాటిని దేవుడు మూయించబోతున్నాడు. Praise the Lord, హల్లెలూయా. నమ్ముతావా ఈ వాగ్దానాన్ని? దేవుడు యిర్మీయాతో చెప్పిన మాట, నేను నీకు మేలు కలుగు చేయవలనని నేను బలపరుస్తున్నాను. మన దేవుడు మేలు చేసే దేవుడు. యేసు ప్రభువారు ఈ లోకంలో ఉన్న కాలంలో అనేక మందికి ఆయన మేలు చేసి సంచరించాడని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. ఆయన మన మీద ఉన్న కీడును కొట్టివేసి మేలును చేసే దేవుడు, ఉపకారాన్ని చేసే దేవుడు కనుక ఆయన వైపు మనం చూసినప్పుడు ఖచ్చితంగా అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మనం పొందుకుంటాం. అలాంటి కృప దేవుడు మీ అందరికీ దయచేయనుగాక. ఈ వాగ్దానాన్ని ఈ రోజంతా క్లెయిమ్ చేసుకుని ప్రభువును స్తుతించండి. ప్రభు కార్యాలు స్పష్టంగా మీ జీవితంలో జరుగుతాయి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీరు మాకు ఇచ్చిన మంచి వాగ్దానాన్ని బట్టి నీకు స్తోత్రాలు. దైవజనుడు, దైవ ప్రవక్త అయిన యిర్మీయాతో మీరు మాట్లాడిన మాట ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది ప్రభా. నేను నీకు మేలు చేయనట్లుగా నేను బలపరుస్తానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా, ఈరోజు మా ప్రియులు ఎంతమంది అయితే వారి భక్తిని బట్టి, విశ్వాసాన్ని బట్టి, నీ మీద ఉన్న ప్రేమను బట్టి కొన్నిసార్లు ప్రతికూలతలు ఎదుర్కొంటున్నారో, లోకంలో శ్రమను ఎదుర్కొంటున్నారో వారందరినీ మీరు ముట్టండి, బలపరచండి, నీ బలాన్ని వారికి దయచేయండి. పరిశుద్ధాత్మ దేవా, నీ శక్తి చేత ప్రతి ఒక్కరిని నింపి ఆధ్యాత్మికంగా బలపరిచి ఉన్నతమైన ఆధ్యాత్మిక అనుభవాల్లో వారు కొనసాగినట్లుగా సహాయం చేయమని కోరుకుంటూ, ఈ వాగ్దానం ద్వారా అనేక కుటుంబాలను, వ్యక్తిగత జీవితాలను దీవించమని ప్రాధేయపడుతూ యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen. God bless you dear friends. Have a wonderful day.